హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. వీడియో ఏంటంటే శివరాత్రికి తీసిన వీడియో. పొద్దు పొద్దున్నే ఇంటి ముందు సౌండ్స్ చూడండి, పక్షుల సౌండ్ ఎంత బాగుందో ఒకసారి వినండి. విన్నారు కదా పక్షుల అరుపులు ఎంత ప్రశాంతంగా అనిపిస్తున్నాయి, చాలా మంచిగా అనిపించింది. అందుకే ఆ వీడియో మీకు కూడా ఆ పక్షుల అరుపులు వినిపిద్దామని వీడియో అయితే తీసిన. ఇంతకీ వీడియో ఎలా ఉంది, బాగుందా? అరుపులు అన్నీ క్లియర్గా ఉన్నాయి కదా. ఇక ఫస్ట్ లేవ్వంగానే నేనైతే బ్రష్ చేసుకుంటా. బ్రష్ అయిపోయిన తర్వాత టీ తాగినాకనే పని చేసుకుంటా. కానీ శివరాత్రికి అట్లా కాదు, ఫస్ట్ వాకిట్లో పని అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అయిన తర్వాతనే ఇంక ఇంట్లో పనులన్నీ చేసిన. ఎందుకంటే దీపం అయినా పెడతా అన్నారు, నేను పెట్టకూడదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైనా సరే శివరాత్రికి నేను కొన్ని చిన్నప్పటి నుంచి, ఒక నాకు ఊహ తెలిసినప్పటి నుంచి శివరాత్రి అన్ ఉపవాసం అయితే ఉంటున్నా. కానీ ఉపవాసం అంటే వాటర్ కూడా తీసుకోకుండా ఉండేదాన్ని. కానీ ఇప్పుడు అలా ఉండట్లేదు. ఒకటి రెండు సార్లు కళ్ళు తిరిగి పడిపోయినా గుడిలోనే. అందుకని ఇంక అప్పటి నుంచి అయితే మరి వాటర్ తీసుకోకుండా, చాయ్ కాఫీ తీసుకోకుండా ఉండట్లేదు. వాటర్ ఇంకా చాయ్ అయితే తీసుకుంటా పొద్దున్న, మధ్యాహ్నము. ఇంకా సాయంత్రం ఏమో ఫ్రూట్స్తోని దీపం పెట్టిన తర్వాత తీసుకుంటా ఫ్రూట్స్, పాలు. ఇంకా నెక్స్ట్ రోజు మార్నింగ్ ఒక పొద్దు వదులుతారు కదా, దేవుడికి నైవేద్యం పెట్టి కలగూరగాయలు వండుకొని అలా చేసేదాన్ని. కానీ ఇంక ఈసారి అయితే దేవుడికి దీపం పెట్టే అదృష్టం లేదు. నేనైతే ఇంకా ఫస్ట్ ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నా. ఇల్లు క్లీన్ చేసి స్టవ్ అవన్నీ క్లీన్ చేసుకొని గిన్నెలు ఉంటే అవైతే కడిగేసుకున్నా. ఇంక ఈ పని చేసుకొని నేను బయటికి వెళ్తే ఇంకా ఆయన అయితే దీపం పెట్టిండు.
ఈసారి అంటే ఇల్లంతా క్లీన్ చేసుకున్న, ఇల్లు కూడా మొత్తం క్లీనింగ్ చేసుకున్న. ఇల్లు క్లీనింగ్ వీడియో అయితే పెట్టలేదు, చిన్న షార్ట్ వీడియోస్ అయితే రెండు పెట్టిన. ఇల్లు క్లీన్ చేసుకున్నా, మంచిగా చేసుకుందాము అనుకున్న పండగ. పోనీలేండి, ఏం చేస్తాము, ఎప్పుడు ఒకేలా ఉండదు కదా. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా గిన్నెలన్నీ తోమి ఇంకా ఇల్లు తుడిచి బయటకైతే వెళ్ళిపోయినా. ఇంకా ఆయన అంటే ఓన్లీ దీపం పెట్టిర్రు, ఇంకా పెద్దగా ఏం చేయలేదు. ఇంకా నైవేద్యం ఏమైనా వండాలంటే కూడా ఇంకా నేనే వండాలి కదా అని చెప్పి ఇంట్లో పండ్లు ఉండే, పండ్లు ఇంకా బెల్లం ఉండే, ఇంకా వాటితో అయితే ఆయన దీపం పెట్టేసి ప్రసాదం పెట్టేసిండు. మా దేవుడి పట్టాలు కొంచెం పైకి ఉంటాయి, అంటే కిందకుంటే తగులుతూ ఉంటాం కదా అని చెప్పి కొంచెం పక్కకి తూర్పు దిక్కున కొంచెం పక్ పైకి ఉంటాయి ఫొటోస్, కొంచెం అందవి. అక్కడ మళ్ళీ ఫ్రిడ్జ్ ఉంటుంది, కొంచెం ఇబ్బంది అవుతుంది. అదిగోండి మా ఆయన అయితే ఇంకా పువ్వులు పెట్టేసి దీపం పెడుతున్నారు. నేను చెప్పిన అనమాట సంతుకి, వీడియో తీ సంతు అని. సంతు వీడియో తీస్తుండు, ఆయనకు తెలియదు ఆ విషయం, చూస్తున్నాడు. ఇంకా పొద్దున్నే దేవుడి పాటలు పెట్టుకుని ఇంకా ఆయన అయితే దీపం పెట్టేసిండు. ఉన్న పండ్లతోని ఇంకా బెల్లం ఉండే, ఇంకా అవైతే నైవేద్యం పెట్టి, ఇంకేమైనా నైవేద్యం వండాలంటే మళ్ళీ నేనే కదా వండాలి, ఇంకా అందుకని నేను ఇంకా బయట ఉంటే ఆయన అయితే దీపం పెట్టేసిండు. ఇంతకీ మీరు ఎలా జరుపుకున్నారు శివరాత్రి? ఇంకా దీపం పెట్టడం అయిపోయిన తర్వాత నేనైతే వాళ్ళకి ఇద్దరికి దోశ వేసి ఇచ్చిన. దోశ వేస్తే తిన్నారు. ఇంకా నైట్ చేసిన మెంతికూర పప్పు ఉండే, ఆ మెంతికూర పప్పు దోశ అయితే తినేశారు. ఇంకా నేను ఎప్పట్లాగే ఉపవాసం ఉన్నా కాబట్టి ఇంకా నేనేం ముట్టుకోలేదు. ఓన్లీ వాళ్ళకు దోశ వేసి ఇచ్చిన తర్వాత నేను ఒక టీ తాగిన. దోశ పెన్నము ఒకసారి దోశ వేసుకోండి అని చెప్పిపోతే మా స్వాతికి మొత్తం గీకి గీకి పెట్టిన దోశ సరిగా రావట్లేదు. ఇంకా ఈయనైతే టిఫిన్ తినేసి మా ఏరియాలోనే ఉన్న శివుడి గుడికి అయితే వెళ్ళారు. ఇక్కడ చూడండి శివలింగము, ఈ డెకరేషన్ అయితే సూపర్ చేస్తారండి ప్రతి సంవత్సరము. ఇక్కడేమో దేవుడి గుడి, ఆ పక్కకేమో విగ్రహం, అట్లా లింగం పెట్టేసి వాటరు, చెట్లు అట్లా డెకరేషన్తో అయితే సూపర్ చేస్తారు ప్రతిసారి. వీడియో తీసుకునేదాన్ని, పాతవి కూడా వీడియోస్ ఉన్నాయి చూడండి లాస్ట్ ఇయర్వి, అందులో ఉంటుంది.
ఇంకా అక్కడికి వెళ్ళి ఆయన అయితే పూజ చేసుకొని వచ్చిండు, కొబ్బరికాయ కొట్టుకొని. నేను నాకు ఒక వీడియో పెడితే అది ఇందులో అప్లోడ్ చేసిన. ఇంకా నేను కూడా షాప్కి అయితే వెళ్ళిపోయినా. షాప్కి వెళ్ళి ఒక రెండు బ్లౌజులు ఆల్రెడీ కటింగ్ ఉండే అవి అయితే కుట్టేసి, ఒక రెండు చీరలు పికో ఫాల్ ఉండే అవి వేసుకొని ఇంటికైతే వచ్చేసిన. అంటే ఇంకా ఇంట్లో ఉండి ఏం చేస్తాము, ఒక పొద్దున్న కూడా ఇంట్లో ఉంటే ఏం చేస్తాము, ఆడికి వెళ్ళి షాప్కి వెళ్తే ఒక రెండు బ్లౌజులైనా కుట్టుకోవచ్చు కదా అని చెప్పి వెళ్ళిన. ఒక్క పొద్దు అయితే ఉన్నాయి ఎప్పట్లాగానే, అది మాత్రం వదలొద్దు కదా, ఏదేమైనా వదలొద్దు కదా, అందుకని ఇంకా వదలలేదు ఒక్క పొద్దు. నేనైతే మొత్తం ఇల్లు ఇట్లా అన్నీ క్లీన్ చేసుకున్నా అండి, పండగ వస్తుందని చెప్పి. ఇంకా సాయంత్రం ఫైవ్ థర్టీ సిక్స్ వరకు అయితే నేను షాప్లో ఉన్నా. ఆ తర్వాత ఇంకా షాప్ అయితే బంద్ చేసుకొని ఇంటికి వచ్చి ఎప్పటిలాగా మంచిగా అంటే ఇల్లు వాకిలి అన్నీ క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఇంకా ఎప్ప అంటే ఫ్రూట్స్తో ఒక పొద్దు వదులుతారు కదా, మెయిన్ ఖర్జూరతో వదులుతారు కదా, లేదంటే గుడికి వెళ్తే అక్కడ తీర్థం తీసుకుంటాం కదా, అక్కడ తీర్థం తీసుకున్నా లేకున్నా ఇంట్లో అయితే ఖర్జూరతో వదులుతారు కాబట్టి నేను ఇంకా ఖర్జూర ఇవి తీసుకురమ్మంటే ఈయన మధ్యాహ్నం తీసుకొచ్చి పెట్టి ఓన్లీ ఖర్జూర ఒక ఏమైనా రెండు ఫ్రూట్స్ తీసుకురమ్మని చెప్పిన, ఆయన ఒక రెండు మూడు పట్టుకొచ్చిండు. అవి ఇంకా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయిన తర్వాత పని చేసుకొని ఇక తినేసా. కానీ ఈ ప్లేట్లో పెట్టుకొని దేవుడికి దండం పెట్టుకొని తినేసిన, ఇంకా దేవుడి ముందు పెట్టడానికి లేదు కదా, దండం పెట్టుకొని తినేసా. కానీ అది ఉంది కదా ఆ పండు అయితే ఇప్పుడు కట్ చేసే ఓపిక లేదు. ఇంక ఇవైతే ప్లేట్లో పెట్టుకున్న కాడికి తిందాంలే అనుకున్నా, కానీ ఖర్జూరా ఒక అరటిపండు తిని ఇంకా చాయ్ అయితే పెట్టుకున్నా, ఇంకా అంతా తినలేదు, వీడియో అయితే తీసుకున్నా. ఓకే అండి, ఈ శివరాత్రి ఇలా గడిచిపోయింది. ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.